నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని సిద్దలకోన అటవీ ప్రాంతంలో సుమారు రెండు వందల ఎకరాల వరకు అటవీ భూములను అధికారులు మైనింగ్ లీజుకు ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో మైనింగ్కు అనుమతి ఇవ్వలేదు. అయితే వైసీపీ ప్రభుత్వంలో గవర్నమెంట్ భూములను కట్టబెట్టడంతో ఆయా ప్రాంతాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో భాగంగా సైదాపురంలోని సిద్దలకోన సమీపంలో ఉన్న దాడిశెట్టిపల్లి, సిద్దలకోన తదితర గ్రామాలకి చెందిన ప్రజలు రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ శ్రీనివాసులకు వినతిపత్రం అందజేసి సమస్య వివరించారు. ప్రభుత్వ భూముల్లో మైనింగ్కు అనుమతులు ఇవ్వవద్దని అభ్యర్థించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ప్రభుత్వ భూములను లీజుకు ఇచ్చిన సమీపంలో పలు గ్రామాలు ఉన్నాయని, ఖనిజాన్ని వెలికితీసే సమయంలో రాళ్లు పగలగొట్టేదానికి బ్లాస్టింగ్ చేస్తారని, తద్వారా మా గ్రామాలకు ప్రమాదం పొంచి ఉందని వాపోయారు. దీంతో తాము రాత్రింబవళ్లు భయంతో గడుపుతున్నామని తెలిపారు. అధికారులు స్పందించి ప్రభుత్వ భూములను మైనింగ్ చేసుకునేందుకు ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు.
మాది సైదాపురం పంచాయతీ, తాడిచెట్టుపల్లి గ్రామం. తాడిచెట్టుపల్లి గ్రామంలో షామేన్ మాది. మూడు కాలనీలు ఉన్నాయి సార్. ఇక్కడ ఒక తిప్ప ఒకటి ఉన్నది మా కాలనీల పక్కనే ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఫారెస్ట్ ల్యాండ్. దాన్ని లీజుకి వేసారు. మొన్న కూడా వచ్చి సర్వే చేసుకున్నారు.
ఐదు మంది నలుగురు మనుషులు,
సర్వే చేసుకున్నారు సర్వే చేసుకుంటే అక్కడ మైనింగ్ అని స్టార్ట్ అయితే అక్కడ ఏమైనా బ్లాస్టులు జరిగితే రెండు వందల మీటర్ల దగ్గరలో ఉన్నాం కాబట్టి మా ఇళ్ళ మీద రాళ్ళు అన్నీ పడతాయి సార్. అందువల్ల మేము
పశువులు
ఇల్లు పేలిపోతాయి.
ఇల్లు ఇల్లు మీద పడతాయి. ఇందులో చిన్నపిల్లకాయలు అన్నీ తిరిగేది. కాలనీలు కూడా ఇచ్చింది. నలభై నలభై సంవత్సరాల కిందట కూడా మాకు ఇల్లు ఇచ్చారు ఆడే. ఇప్పుడు ఆడ మైనింగ్ స్టార్ట్ చేస్తే మేము అక్కడి నుంచి లేచిపోవాల్సి వస్తుంది. రేత్రి ఆ సౌండ్లకు కానీ ఆ రేత్రి ఏం జరుగుతుందో కూడా ఎవరికి ఏం తెలియదు.
మా పార్టీ
అందుకని ఎంఆర్ఓ సార్కి అర్జీ ఇచ్చాము. ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఆల్రెడీ చుట్టుపక్కల మైనింగ్ ఉన్నది.
స్వరంగా
సిద్ధలేకోన అవతల ఉంది మైన్, అన్ని మైనింగ్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే సొరంగాలు అయిపోయి ఉన్నాయి. ఆడ పొక్కల దగ్గర కూడా ఒకటి ఉంది. అక్కడ బ్లాస్ట్ చేస్తేనే అక్కడ బ్లాస్ట్ చేస్తేనే ఇక్కడ ఇళ్లలో
ఇల్లు
నలుగొట్టుకుంటాయి.
అరమాల పైన ఉండే బొచ్చులు కానీ అవన్నీ
వేదికడ ఆడాలి లారీ
కదులుతాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రెండు వందల మీటర్ల దగ్గరలో మళ్ళీ మైనింగ్ స్టార్ట్ చేస్తే మటుకు ఇక్కడ ఇల్లు కూడా పడిపోయే అవకాశం ఉంది సార్. చెప్పి మనం చేస్తున్నాం. దీని గురించి ఎంఆర్ఓ ఇప్పుడు ఇక్కడ అందరికీ గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఎస్టీ
ఇప్పుడు ఏం చేస్తారు?
మా మైన్ కాడ లారీలు పోతుంది.
కాలనీ, ఎస్సీ కాలనీ అందరూ కలిసి రాతపూర్వకంగా ఎంఆర్ఓ సార్కి తెలియపరిచాము.
మీరు చెప్పండి తెల్లారి ఆపు. ఆ లారీలు కూడా ఆపండి, మీరు తిరిగి తట్టుకోలేకున్నారు.
ఆయన కూడా పై ఆఫీసులకి చెప్పి చేస్తానని చెప్పి మనం చేశాం సార్.
మైనాల సౌండ్ లారీలు ఎక్కువ పోతున్నాయి రోడ్డు. రోడ్ల మీద మాది సిద్ధలేపల్లి కాలనీలో మేము ఉండేది. అక్కడ మేము సుమారు నలభై సంవత్సరాల నుంచి అక్కడే మాకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చారు. అక్కడ మైన్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి లీజుకి ఇస్తున్నారు మైనర్లకి. మేము ఎక్కడ పోయి ఉండాలా? మా భార్య మా పిల్లలు ఎలా చేయాలా, ఎలా పోషించాలా? అవి మైన్లు పడితే అదంతా సొరంగాలు అయిపోతాయి. ఆ సొరంగాల్లో మేము ఎలా జీవించాలా?
మా గుంటల్లో పడి మా పిల్లలు ఎవరికైనా భార్యాభర్తలు గొడవలు వచ్చినా గుంటల్లో పడి ఏమైనా ప్రాణానికి హామీని వస్తుంది. అప్పుడు మాకు గవర్నమెంట్ ఏమైనా కట్టిస్తారా, లేకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాకు ఏమైనా ఇస్తారా? మాకు ఎవరు ఎవరు మా పొలాలు మాకుంటే చాలు, అక్కడ మైనమే జరగకూడదు. మేమందరం గ్రామస్తులం, గ్రామ పెద్దలు అందరినీ కోరుతున్నాం మేము. మీకు వందనాలు.
దాడిచెట్టుపల్లి గ్రామం అనేది ఒక పల్లెటూరు. ఆ దాని కింద నలభై సంవత్సరాల క్రితము కాలనీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలు ఇచ్చున్నాయి. కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఈరోజు రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలని లీజుకని గవర్నమెంట్ అమ్ముకుంటుంది. అంటే అంటే ఈ ప్రభుత్వం అమ్ముతుంది, ఇంతకుముందు ప్రభుత్వంలో లేదు అది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక రెండు వందల ఎకరాలు గవర్నమెంట్లో డబ్బు లేక అమ్ముకొని అమ్ముకునే పరిస్థితికి దిగజారిపోయింది. కాబట్టి దాన్ని ఏ విధంగా అయినా గవర్నమెంట్ వారు దాన్ని చర్య తీసుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ ఉండే ప్రజలకి దాన్ని సహకరిస్తారని మేము కోరుకుంటాం. దాన్ని బ్లాస్టింగ్ చేసిన దానివల్ల ఆ రాళ్ళు వచ్చి ఇళ్ల మీద పడి పిల్లలకి దెబ్బలు తగిలి నానా అవస్థలు పడే వ్యవస్థ కూడా ఉంది.
ఆ కొండకి మాకు రెండు వందల మీటర్లు
బ్లాస్టింగ్ చేసే కొండకి ఈ కాలనీ ఉండే ఇళ్ళకి డిస్టెన్స్ ఎంత ఉందంటే రెండు వందల మీటర్లు ఉంది, లోపల ఉంది, కానీ అంత పైన లేదు.
లోపలే.
కాబట్టి దీన్ని పై అధికారులు దీన్ని సహకరించి చర్యలు తీసుకుంటారని మేము మరి మరీ ప్రార్థిస్తున్నాం.
వణకం నెల్లూరు, నేను మీ మెహరీన్ పీర్జాదా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November eighth at ten A M. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November eighth ten A M. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ ఎనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్.